సిద్దిపేట జిల్లా కేంద్రంలో బహుజన కార్మిక సంఘాల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా బీసీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు గారు, BFTU రాష్ట్ర అధ్యక్షులు మధు గారు, BFTU రాష్ట్ర కార్యదర్శి గాజుల శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు సత్య సారు తదితరులు పాల్గొన్నారు.
అయినా ఇప్పుడు బహుజన కార్మిక సంఘాన్ని సమాఖ్యని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి మిగతా సంఘాల కన్నా ఇప్పుడున్న ఈ బహుజన కార్మిక సంఘాల సమాఖ్య ఏం చేస్తుంది అనే పద్ధతిలో చాలామందికి ఒక ప్రశ్న. అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళేమో ఏదో తపనతో పని చేసుకోవాలి, మనం దీన్ని సంఘాన్ని అభివృద్ధి పరచుకోవాలనే ఒక ఆలోచనతో మీరు మీరు ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు ప్రశ్న వేస్తారు, మరి ఆల్రెడీ సంఘాలు ఉన్నాయి కదా ఇక్కడ, మళ్ళా కొత్త సంఘాలు ఎందుకు అనే ప్రశ్న వచ్చినప్పుడు మిగతా సంఘాలకు దీనికి ఉన్న తేడా ఏందని కూడా చెప్పగలరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఉన్న రాజకీయ పార్టీలో వాళ్ళ రాజకీయ పార్టీల యొక్క వైఖరి బట్టే ఆ కార్మిక సంఘాల యొక్క వైఖరి కూడా కలిగి ఉంటుంది. ఉదాహరణకి.